తమిళనాడులోని తెలుగు ప్రజలను ఉద్దేశించి సినీ నటి కస్తూరి చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. వివరాల్లోకి వెళితే తాజాగా ఆమె తమిళనాడులోని బ్రాహ్మణ సంఘాల సమ్మేళనానికి బీజేపీ తరపున మహిళా నాయకురాలుగా హాజరయ్యారు. తమిళనాట డీఎంకే పార్టీకి సంబంధించిన నాయకులు ద్రవిడవాదంపై ద్వంద్వ వైఖరి ప్రదర్శిస్తున్నారని, తెలుగు వారికి అధిక ప్రాధాన్యం ఇస్తున్నారని విమర్శించారు. అక్కడితో ఆగకుండా దాదాపు 300 ఏళ్ల క్రితం ఒక రాజు వద్ద అంతఃపురంలో మహిళలకు సేవ చేసేందుకు వచ్చిన వారే తెలుగువారు అని, ఇప్పుడు తాము కూడా తమిళ జాతిగా చెప్పుకుంటున్నారని సంచలన వ్యాఖ్యలను చేశారు. శతాబ్దాలకు పూర్వమే ఇక్కడకు వచ్చిన బ్రాహ్మణులను తమిళులు కాదని చెప్పడానికి మీరెవరని ప్రశ్నించారు. తమిళనాడు సీఎం కేబినెట్లో 5 మంత్రులు తెలుగు మూలాలు ఉన్నవారే అని చెప్పారు. ఇతరుల ఆస్తులను లూటీ చేయొద్దని, పరస్త్రీలపై మోహాన్ని పెంచుకోవద్దని, ఒకరికంటే ఎక్కువ మందిని పెళ్లి చేసుకోకూడదని బ్రాహ్మణులు గట్టిగా నమ్ముతారు. అందుకే వారికి వ్యతిరేకంగా తమిళనాట ప్రచారం జరుగుతోందని కస్తూరి వ్యాఖ్యానించారు. కస్తూరి చేసిన ఈ వివాదాస్పద వ్యాఖ్యలను ఖండిస్తూ సోషల్ మీడియాలో విమర్శలు వెల్లువెత్తాయి. దీంతో ఆమెకు సొంత పార్టీలోనే తీవ్ర వ్యతిరేకత ఏర్పడింది. మనం నిశితంగా గమనిస్తే డీఎంకే అధినేత స్టాలిన్ కుమారుడైన ఉదయనిధి స్టాలిన్ సనాతన ధర్మం మీద ఇప్పటికే పలు అనుచిత వ్యాఖ్యలు చేసి వార్తల్లో నిలిచారు. దీనికి ప్రతిగా బీజేపీ కస్తూరిని రంగంలో దింపింది. అయితే ఇప్పుడు ఆమె చేసిన విచక్షణారహిత వ్యాఖ్యలతో తమిళనాడులో ఉంటున్న తెలుగు ప్రజలు మండిపడుతున్నారు. దీంతో ఆమెకు సొంత పార్టీలోనే వ్యతిరేకత ఏర్పడింది. తమిళనాడు బీజేపీ ఇన్ఛార్జ్ పోగులేటి సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ కస్తూరి ఏ ఉద్దేశంతో అన్నా అవి తెలుగు ప్రజలను కించపరిచే విధంగా ఉన్నాయని, వెంటనే ఆమె తన మాటల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పారు. రాజకీయంగా డీఎంకేను తప్పక విమర్శిస్తామని, అయితే వాళ్ళను విమర్శించే క్రమంలో తెలుగు ప్రజలను కించపరచబోమని చెప్పారు. నిజానికి 7 కోట్ల మంది ఉన్న తమిళనాడులో 2 కోట్ల మంది తెలుగు మూలాలకు చెందిన వారే ఉన్నారు. ఈ లెక్కన తమిళనాడు సీఎం కేబినెట్ లో ఉండాల్సింది 5 మంత్రులు కాదు, 10 మందికి పైమాటే. ఇంత చిన్న లాజిక్ తెలియకుండా మాట్లాడి ఆమె ఇప్పుడు తీవ్రంగా విమర్శలు ఎదుర్కొంటుంది. అయితే వ్యక్తిగతంగా కస్తూరికి డీఎంకే పార్టీకి ఉన్న వైరం ఏమిటి, ఎందుకు తెలుగు వారిని కించపరిచేలా మాట్లాడింది అనే విషయాలు తెలుసుకోవాలంటే కొంచెం మనం మూలాల్లోకి వెళ్లాల్సిందే. కస్తూరి బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి సాధారణంగా ఆమెకు ద్రావిడులపై వ్యతిరేక అభిప్రాయం ఉండడంలో సందేహం లేదు. ఎందుకంటే ద్రావిడ బ్రాహ్మణుల మధ్య వివాదం నేటిది కాదు. పూర్వం అన్ని పదవుల్లో అన్ని హోదాల్లో బ్రాహ్మణ కులానికి సంబంధించిన వారే ఎక్కువగా ఉండేవారు. మిగిలిన సామాజిక వర్గ ప్రజలకు అన్ని అవకాశాలు వచ్చేవి కావు. దీంతో పెరియార్ రామస్వామి అనే మూలకారకుడు ద్రవిడ ఉద్యమాన్ని స్థాపించారు. ద్రవిడ ఉద్యమం గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఇది సామాజిక మత సంబంధమైన తిరుగుబాటు. ద్రవిడ ఉద్యమం ద్రావిడులను బలోపేతం చేయడానికి మొదలు పెట్టబడింది. తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ, తులు భాషలను మాట్లాడేవారిని ద్రవిడులని అంటారు. వీరు అధికంగా ఉండే ప్రాంతాలున్న దక్షిణ భారతదేశాన్ని ఒక స్వతంత్ర ద్రవిడనాడుగా స్థాపించడమే ద్రవిడ ఉద్యమం యొక్క అంతిమ రాజకీయ లక్ష్యం. అయితే ఈ విషయంలో ద్రవిడ ఉద్యమ నాయకులు, వలస వచ్చిన బ్రాహ్మణులు మరియు స్థానిక ద్రవిడుల మధ్య ఘర్షణలు ఏర్పడ్డాయని చరిత్ర చెబుతుంది. భాష, కుల ప్రాతిపదికపై ప్రాంతీయ రాజకీయాలు నడపడం ద్రావిడ ఉద్యమంలో కనిపిస్తుంది. ఉత్తర భారతాన్ని వీరులుగా, దక్షిణ భారతాన్ని రాక్షసులుగా చూపించే ప్రయత్నం జరిగింది. దీన్ని ఆధారంగా చేసుకునే ఈ ద్రవిడ ఉద్యమం అనేది నెలకొల్పబడింది. పెరియార్ తర్వాత అన్నైదురై తెర మీదకు వచ్చారు. ఉద్యమాన్ని తారాస్థాయికి తీసుకువెళ్లారు. ఈ ఉద్యమం నుండే డిఎంకే పార్టీ పుట్టింది. డిఎంకే అంటే ద్రవిడ మున్నేట్ర కళగం. ఆ తర్వాత సోషలిస్టు భావజాలాలున్న కరుణానిధి, ఆయన ప్రోద్బలంతో ఎంజీఆర్ పార్టీని నడిపించారు. డిఎంకే మరియు ఏడీఎంకే పార్టీలను చూసుకున్నట్లయితే ఇవి ద్రవిడవాదాన్ని ప్రతిబింబించే పార్టీలు. ద్రవిడవాదం లేదా ద్రవిడ ఉద్యమానికి మూల కారణమే బ్రాహ్మణులు, బ్రాహ్మణేతర కులాలకు సంబంధించిన వారిని ఆధిపత్యం చేయిస్తున్నారని. ద్రవిడులంటే ముందే చెప్పుకున్నట్లుగా తమిళ, తెలుగు, మలయాళ, కన్నడ, తులు భాషలు మాట్లాడే ప్రజలు. అందుకనే బ్రాహ్మణ కులానికి సంబంధించిన వారికి ద్రవిడవాదంపై వ్యతిరేకత ఉంది. బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన కస్తూరి ద్రవిడవాదానికి ద్వంద్వార్థాన్ని తీసుకొచ్చే రాజకీయ నాయకులను ఉద్దేశిస్తూ తెలుగు ప్రజలపై నీచమైన కామెంట్లను చేశారు. సోషల్ మీడియాలో ఆమె చేసిన వ్యాఖ్యలు దుమారాన్ని రేపాయి. ఆమె సినీ నటిగా కెరీర్ను తమిళ్లో ఆరంభించినప్పటికీ తెలుగు ప్రజలు కూడా ఆదరిస్తేనే ఆమె ఇంతటి నటి అయ్యిందనే విషయాన్ని గుర్తుంచుకోవాలని తెలుగు ప్రజలు ఆవేదన వ్యక్తపరిచారు. ఈ కాంట్రవర్సీపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.